హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రైతు బంధును రైతు భరోసా పేరు మీద మార్చి ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున ఇస్తామని చెప్పడం జరిగింది. రైతు భరోసా అందేనా? గంపెడాసలో రైతులు, రబీ సీజన్కు సిద్ధం, వరి నాట్లు పోసేందుకు పనులు ప్రారంభం, ఖరీఫ్ పత్తి వడ్లు అమ్ముకో అమ్ముడుబోని వైనం, పంట సాగుకు పైసలు లేక అన్నదాతల ఆందోళన. రాష్ట్రంలో డెబ్బై నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది పట్టాదారులు, తొంభై శాతం సన్న చిన్నకారు రైతులే. పది ఎకరాలలోపు రైతులు అరవై పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది అయితే ఉన్నట్టు అరవై అరవై లక్షల తొంభై మూడు వేల మంది ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక అధికారంలోకి రాని రైతు బంధు కింద ఎకరాకు ఏడాదికి పదిహేను వేల రైతు భరోసా ఇస్తాం, రైతులకే కాదు కౌలుదారులకు సైతం ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక యాసంగి ఖరీఫ్ రెండు సీజన్లు అయితే ముగిసిపోవడం జరిగింది. ముచ్చటగా తిరిగి మూడో సీజన్ కూడా మొదలవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో గత రబీ సీజన్లో రైతు బంధు డబ్బుల్ని పాత పద్ధతిలోనే ఇవ్వడం అయితే జరిగింది. ప్రస్తుతం రైతులు పండించిన పంట దిగుబడులు మార్కెట్లో కొనుగోలు లేక మార్కెట్లోనే ఉండడం జరిగింది. పంట అమ్ముకోలేక అమ్మినా పైసలు చేతికి అందక అయోమయ పరిస్థితుల్లో రైతులు అయితే ఉన్నారు. ఇదిలా ఉండగానే మళ్ళీ యాసంగి వరి నాట్లు పోయడం, దుక్కులు దున్నడం, విత్తనాలు ఎరువుల్ని సమకూర్చుకునే పనిలో రైతులు అయితే ఉన్నారు. సర్కారు ఇస్తామన్న రైతు భరోసా డబ్బులు వస్తే పెట్టుబడులు పెట్టుబడులకు తిప్పలు తప్పుతాయని అయితే రైతులు అయితే ఆలోచిస్తున్నారు. పది ఎకరాలలోపు అరవై పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది పట్టాదారులు ఉన్నట్టయితే తెలుస్తుంది. రాష్ట్రంలో రైతు భరోసా అమలు కోసం ప్రభుత్వం మంత్రివర్గ ఉపసంఘం నియమించడం జరిగింది. పలుమార్లు సమావేశమై కమిటీ రైతు భరోసా అమలు కోసం సమగ్ర సమాచారం కోసం వ్యవసాయ శాఖ నుంచి నివేదికలు తెప్పించుకుంది. వ్యవసాయ శాఖ నివేదిక ప్రకారం రాష్ట్రంలో నూట యాభై ఏడు పాయింట్ నాలుగు మూడు లక్షల ఎకరాల వ్యవసాయ భూములు ఉన్నాయి. అందులో ప్రతి ఏటా నూట యాభై రెండు పాయింట్ ఐదు ఒకటి లక్షల ఎకరాల్లో పంటలు అయితే సాగు చేస్తున్నట్లు నివేదికలు పేర్కొన్నారు. ఇక రాష్ట్రంలో గత ప్రభుత్వం అనర్హులకు ఈ రైతు బంధు సొమ్ము కేటాయించిందని, దాంతో ఐదు నుంచి పది ఎకరాల్లో భూములున్న రైతులకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలని అయితే రైతులు అభిప్రాయాలు వెల్లడించినట్టు సమాచారం. సో కనీసం ఆ పది ఎకరాల వరకైనా రైతు భరోసా ఇస్తే బాగుండేది. మరి ఆ పది ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం అయితే లేనట్టుంది. ఎందుకంటే మనకు ఇప్పుడు రెండు సీజన్లకు సంబంధించి ఇంకా అమౌంట్ అయితే పడలేదు. సో మరి ఇప్పుడైనా ఈ అమౌంట్ వేస్తారా లేదని చూడాలి. దీనిపై మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్.